హలో అండి, మన పిల్లలు రాగి జావ అయినా రాగితో చేసే ఏ రెసిపీ అయినా సరే అంత దూరం పారిపోతారు. అందుకే వాళ్ళకి తెలియకుండా, అంటే రాగులతో ఇది చేశాము అని తెలియకుండా ఒకసారి ఈ స్వీట్ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీని మీరు పిల్లలు స్కూల్కి వెళ్ళాక చేశారంటే వచ్చాక చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇది జెల్లీలాగా ఉంటుంది కదా. ఈ రెసిపీ చేయడానికి రాగులని ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. దానికోసం నేను ఒక చిన్న గ్లాస్ రాగులైతే తీసుకొని ముందు రోజు నైటే కడిగి నానబెట్టుకున్నానండి. ఖచ్చితంగా ఈ రెసిపీ చేయాలంటే మాత్రం రాగులను మాత్రం ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. ఎందుకంటే రాగి పాలు తీయాలి కదా, అవి తీయడానికి మనం ఒక మిక్సీ జార్ తీసుకొని రాగులని, కడిగిన రాగులని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అందులో నేను ఒక గ్లాస్ రాగులు తీసుకున్నాను కాబట్టి అదే గ్లాస్తో ఒక గ్లాస్ పచ్చి కొబ్బరి కూడా తీసుకున్నాను. ఈ రెండింటిని కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇలా జల్లి గంటె ఉంటుంది కదా, ఆ గంటెలో వేసుకొని మీరు పాలు తీయొచ్చు. లేదంటే క్లాత్ మీద వేసుకొని అయినా పిండితే పాలు వస్తాయి. ఇది కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. నేను అందుకని ఈ జల్లి గంటె ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తే పాలు వచ్చేస్తాయి. ఇలా 2 సార్లు మిక్సీ పట్టుకొని గట్టిగా స్పూన్తో ప్రెస్ చేస్తే చాలండి, నీళ్ళు పాలు వచ్చేస్తాయి. అంతే, 2 సార్లు, ఖచ్చితంగా 2 సార్లు మిక్సీ పట్టాలి, మర్చిపోకండి. ఇలా పాలు తీసిన తర్వాత మనం ఇంకోసారి వడగట్టుకోవాలి. అంటే జల్లి గంటకి కొంచెం హోల్స్ పెద్దగా ఉన్నాయి కదా, ఈజీగా పడ్డాయి. ఇప్పుడు ఒకసారి టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా పెద్దది తీసుకొని ఇంకోసారి వడగట్టుకున్నాం అనుకోండి, తేలికగా అయిపోతాయి, పాలు వచ్చేస్తాయి. పైన ఏమన్నా చెత్త ఉంటే మిగిలిపోతుంది. నేను ఇలా ఇంకోసారి వడగట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అది పాలు దాంట్లో వేసుకొని మనం దాన్ని వేడి చేసుకోవాలి. అంటే ప్యాన్ బాగా వేడిగా అవ్వకూడదు. ప్యాన్ పెట్టిన వెంటనే ఈ పాలు పోసేయాలి, లేకపోతే గడ్డగడతాయి. ఇందులో రాగి పాలు ఉన్నాయి కదా, అందుకని వేడి కాకముందే, ప్యాన్ వేడి కాకముందే పాలు పోసుకోవాలి. పోసుకొని లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ ఉండాలండి. మీరు ఫ్లేమ్ ఒక్కసారి పెద్దగా పెట్టినా కలపడం ఆఫ్ చేసినా అది గడ్డ కడుతుంది. తెలుసు కదా, రాగి జావ చేసేటప్పుడు మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తాం కదా, అలానే ఇది కూడా.
పాలు కాస్త చిక్కగా అయిన తర్వాత ఒక గ్లాస్ బెల్లం అయితే వేసుకున్నాను నేను. మీరు కొద్దిగా స్వీట్ ఎక్కువ కావాలంటే 2 గ్లాసెస్ బెల్లం అయితే వేసుకోండి. అది కరిగేంత వరకు నెమ్మదిగా కలపాలి. అది మొత్తం రెసిపీ అంతా నెమ్మదిగా కలుపుతూనే ఉండాలండి. ఎక్కడ ఆఫ్ చేసినా సరే అది గడ్డగట్టిపోతుంది. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఇంకా కొద్దిసేపటికి ఇంకా కొద్దిగా గట్టిగా అవుతుందన్నమాట. ఇప్పుడైతే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నేను మొత్తం చేయడానికి 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. అలా బుడగలు బుడగలు అవుతుంది కదా, అప్పుడు ఒక స్పూన్ వేసుకొని కలుపుకున్నాను. మళ్ళీ కొద్దిసేపు అయినాక ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని కలిపాను అనమాట. అయితే ఈ రెసిపీ చేయడానికి కొద్దిగా ఓపిక అయితే కావాలండి. కానీ పిల్లలు మాత్రం దీన్ని బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటారా, ఇది కొద్దిగా జెల్లీ జెల్లీలా ఉంటుంది కాబట్టి అసలు ఎలా చేసావు మమ్మీ అని ఖచ్చితంగా మిమ్మల్ని అయితే అడుగుతారు మీ పిల్లలు. అందుకని కొద్దిగా కష్టమైనా పర్లేదు, స్టవ్ దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఇలా కలుపుతూనే ఉండండి. ఒక 40 మినిట్స్ ఇది ఇలా కలిపిన తర్వాత దగ్గరికి అయిపోయిందండి. నాకైతే 50 మినిట్స్కి ఎక్కువగానే పట్టింది. ఒక బౌల్కి ఇలా కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఇలా గట్టిగా అయిపోయిన దాన్ని ఆ గిన్నెలో వేసుకోవాలి. ఇది గిన్నెలో వేసిన తర్వాత రూమ్ టెంపరేచర్ వచ్చేంతసేపు బయట ఉంచినా పర్లేదు, లేదంటే ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టినా పర్లేదు. నేనైతే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టాను, గట్టిగా అయిపోయింది. తర్వాత అది కట్ చేసుకుంటే జెల్లీలాగా ఉంది. ఒకసారి మీరైతే ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. చెప్పాను కదా, నెయ్యి అయితే మీకు కంపల్సరీ అయితే ఏమి కాదండి. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చితేనే వేసుకోండి, లేదంటే అవసరం లేదు కూడా. నెయ్యి వేయకపోయినా సరే ఈ రెసిపీ వస్తుంది. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.